Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి Strawberry ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ని కానీ అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా అలాగే క్రీమీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఒకసారి ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇందులో మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు, అందులోనూ అన్ని ఇంట్లో ఉండే వాటితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అనే చెప్పొచ్చు. సమ్మర్ అనగానే పిల్లల నుంచి పెద్దల వరకు ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అలాగే జ్యూసెస్ ఎక్కువ తాగుతూ ఉంటారు కదా. ఈసారి ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, వాళ్ళు బయట దొరికే ఐస్ క్రీమ్ జోలికి అస్సలు వెళ్ళరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ Strawberry ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి ఒక బాక్స్ వరకు స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కాసేపు పక్కన పెట్టేసి మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా పాలను వేడి చేసేసి తీసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని హాఫ్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న హాఫ్ లీటర్కి వచ్చేసి ఒక పది మంది వరకు తినొచ్చు అనమాట. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలంటే క్వాంటిటీని డబుల్ చేసుకోండి. తీసుకున్న పాలని బాగా దగ్గరికి అయ్యే వరకు బాయిల్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మీగడ ఏదన్నా ఫామ్ అవుతుంది కదా, ఆ మీగడంతా కానీ పాలల్లో ఈజీగా డిజాల్వ్ అయిపోతుంది. చూసారు కదా, పాలు బాగా దగ్గరికి అయిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదార అలాగే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ పంచదారని తీసుకున్నాను కదా, ఆ ప్లేస్లో మీరు కావాలైతే కండెన్స్డ్ మిల్క్ని కానీ హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చు. దాంతో మన ఐస్ క్రీమ్ అనేది మంచి క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా తయారవుతుంది. నేను వచ్చేసి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కలర్ కోసం అలాగే టేస్ట్ కోసం అన్నట్టు రూ అబ్జాని వేసుకుంటున్నాను. దీంతో కలర్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ దగ్గర రూ అఫ్జా అవైలబుల్లో లేనట్లయితే టూ డ్రాప్స్ వరకు పింక్ కలర్ ఫుడ్ కలర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకాస్త దగ్గరకు అయ్యే వరకు బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల మనము స్ట్రాబెర్రీస్ని కట్ చేసేసి పెట్టేసుకుందాం. బాగా రెడ్గా పండిన స్ట్రాబెర్రీస్ని తీసుకున్నామంటే మన ఐస్ క్రీమ్ అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. వీటిని నేను ఆల్రెడీ వాటర్లో వాష్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాడ పార్ట్ రిమూవ్ చేసేసి వీటిని ఒక్కొక్క స్ట్రాబెర్రీని తీసుకొని నాలుగు ముక్కలు కానీ లేదా ఎనిమిది ముక్కల కింద కానీ కట్ చేసేసి తీసుకోండి. ఈ సీజన్లో స్ట్రాబెర్రీస్ విరివిగా దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎక్కువగా కొని తెచ్చుకొని పిల్లలకి ఈ విధంగా హెల్తీగా ఐస్ క్రీమ్స్ చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ స్ట్రాబెర్రీస్తో ఓన్లీ ఐస్ క్రీమ్స్ అనే కాకుండా మిల్క్ షేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, జ్యూసెస్ చేసుకోవచ్చు, జామ్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు వీలున్నప్పుడు మీకు ఈ స్ట్రాబెర్రీస్తో ఒక్కొక్క రెసిపీని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా అన్ని స్ట్రాబెర్రీస్ని ముక్కల కింద కట్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి వేసేసుకొని ఫైన్గా పేస్ట్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా బాగా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకున్న దీంట్లోకి ముందుగా చల్లారబెట్టిన పాలని మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నేను ఇక్కడ గాజు బౌల్లోకి వేసుకుంటున్నా కదా, మీరు స్టీల్ గిన్నెల్లోకి కానీ లేదంటే ప్లాస్టిక్ బౌల్స్లో కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన పాలిథిన్ కవర్తో కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్తో కానీ ర్యాప్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ర్యాప్ చేసేసి తీసుకున్నప్పుడు మనము ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నా కానీ ఐస్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు. దీనిపైన నాకు లిడ్ లేదు అన్నట్టు నేను బాగా కవర్తోనే క్లోజ్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాగా కవర్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనం ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నా కానీ ఐస్ అనేది పైన అస్సలు ఫామ్ అవ్వదు. ఇప్పుడు దీన్ని సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఒక సిక్స్ అవర్స్ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. దీన్ని మనం ఇంకొకసారి బ్లెండ్ చేయాలి కాబట్టి నేను సిక్స్ అవర్స్ తర్వాత తీసేసాను. ఇది ఇంకా ఇంకాస్త గట్టిపడాల్సి ఉంది. చూసారు కదా, ఇంకా క్రీమీగానే ఉంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని ఇంకొకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. దీన్ని ఇంకొకసారి బ్లెండ్ చేసి తీసుకుంటేనే మనకు ఐస్ క్రీమ్ అనేది మంచి క్రీమీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఐదు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు దీన్ని ముందుగా వేసుకున్న బౌల్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసి తీసుకోండి. అయితే దీనిపైన కొన్ని స్ట్రాబెర్రీస్ని ముక్కల కింద కట్ చేసేసి అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీనిపైన పాలిథిన్ కవర్ని తిరిగి ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ నైట్ పాటు వదిలేసామంటే మనకు నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే చూసారు కదా, మన ఐస్ క్రీమ్ అనేది చేతికి ఎక్కడ అంటుకోవట్లేదు, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ని స్కూపర్ సాయంతో కానీ లేదంటే గరిటె సాయంతో కానీ ఈ విధంగా బయటకు తీసేసుకోండి. చూసారు కదా, మన ఐస్ క్రీమ్ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో, మంచి క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా వచ్చింది. మీ దగ్గర ఒకవేళ స్కూపర్ లేనట్లయితే గరిటె సాయంతో కానీ ఈ విధంగా ఐస్ క్రీమ్ని బయటకు తీసేసుకోవచ్చు. రౌండ్గా ఉండే గరిటెని తీసుకొని ఈ విధంగా తట్టామంటే మన ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఐస్ క్రీమ్ని మీరు కావాలంటే ఇట్లాగే ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్ట్రాబెర్రీస్తో కాస్త గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. స్ట్రాబెర్రీ ముక్కల్ని తీసుకొని ఈ విధంగా మీకు నచ్చిన విధంగా ప్లేస్ చేసేసుకోండి. చూడ్డానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది. పిల్లలకి ఈ విధంగా డెకరేట్ చేసి ఇచ్చామంటే చాలా నచ్చుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన మన summer special strawberry ice cream ready అయిపోయింది. చూసారు కదా, ఎంత సింపుల్ అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్తో మంచి క్రీమీ క్రీమీగా ఎంతో పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ చూడ్డానికి కానీ ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో.
నేను ప్రిపేర్ చేసిన ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చేసింది. ఈ సమ్మర్లో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.